ఇంట్లో వెజ్ బిర్యానీ అయితే చేసినాము. అది ఎంత టేస్ట్ సూపర్గా ఉందంటే తింటా ఉంటే అబ్బా సూపర్ అనిపించింది నాకైతే. మరి ఈరోజు అయితే వెజ్ బిర్యానీ ఎలా చేసాము వీడియోలో చూసేద్దామా. ఫస్ట్ అయితే నేనైతే కూరగాయ ముక్కలు అయితే తీసుకున్నాను, అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఇలా ఉల్లిపాయ, ఆలుగడ్డ, క్యారెటు, నిమ్మకాయ, బీనీసు, అలాగే పచ్చిమిర్చి, అలాగే పచ్చి బఠానీ, కొత్తిమీర, పుదీనా, ఇలా మొత్తం అన్నీ కట్ చేసుకొని ఇలా గిన్నెలు అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు నిమ్మకాయలు పక్కకు పెట్టేసి ఆలుగడ్డ ఇవన్నీ కూరగాయలు ఒకటి తర్వాత ఒకటి ఫ్రై అయితే చేసుకుందాము. ఇక బాండిలో నూనె అయితే పెట్టేసినాము. అది కాగేలోపు చూడండి సన్న బాస్మతి రైస్ అయితే బిర్యానీకి అయితే చాలా బాగా చక్కగా కుదురుతుందని సన్న బియ్యం కాకుండా ఇలా బాస్మతి బియ్యం అయితే తీసుకొని వీటిని అయితే 2 సార్లు అయితే నీట్గా శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను. ఆలోపు ఇలా ఒకటి తర్వాత ఒకటి కూరగాయలు అయితే వేయించుకుంటున్నాము మేమైతే. మరి బిర్యానీకి అయితే ఈరోజు అయితే ఈ విధంగా చేస్తున్నాము. ఆల్రెడీ బఠానీ అయితే వేయించుకున్నాము. వేయించుకున్న తర్వాత అందులో పచ్చి కలమాకు, పచ్చిమిర్చి అయితే వేసేసుకున్నాము. ఇక వేసేసుకున్న తర్వాత ఇక కడిగి పెట్టిన బియ్యంలో ఇవి వేగుతూ ఉంటాయి ఒక పక్కన, ఒకటి తర్వాత ఒకటి అయితే వేయించుకుంటాము. ఇక ఇవి వేగుతూ ఉంటాయి కాబట్టి ఇక బియ్యం కడిగిన నానబెట్టిన బియ్యంలో ఇక కొంచెం కొత్తిమీర, పుదీనా, హోల్ గరం మసాలా, బిర్యానీ ఆకు అయితే వేసి వీటినైతే ఇక ఒక పక్కన ఉడికించుకుందాము. అవి ఒక్కొక్కటి వేగుతూ ఉంటాయి కూరగాయలు. అవి కూడా వేగిన దాంట్లో ఒకటి తర్వాత ఒకటి అయితే ఇక గిన్నెలో బిర్యానీ అయితే ఏ గిన్నెలో చేసుకుంటామో ఆ గిన్నెలో అయితే ఇలా వేసుకుంటున్నాము. ఇక తర్వాత ఇందులో కూడా హోల్ గరం మసాలా, బిర్యానీ ఆకు, వేయించిన కూరగాయ ముక్కల గిన్నెలలో మనమైతే ఏ బిర్యానీ గిన్నెలో చేసుకుంటామో ఆ గిన్నెలో అయితే ఇవన్నీ వేసేసుకుంటున్నాము. ఇలా మొత్తం మీద ఈరోజు టేస్టీగా బిర్యానీ అయితే తినేద్దాము. ఇక అందులోనే వేయించుకున్న కూరగాయ ముక్కలు, అలాగే వేయించుకున్న ఉల్లిపాయ, ఇలా కలర్ మంచి కలర్ వచ్చేంత వరకు కూరగాయలన్నీ డీప్ ఫ్రై చేసుకొని ఇలా మనం బిర్యానీ చేసుకునే గిన్నెలో వేసుకొని ఇవన్నీ ఇలా కలిపేసుకొని వీటిలోకి ఏమేమి పొడులు వేసుకోవాలో మరి అయితే చెప్తాను చూడండి నేను ఎలా చేసుకుంటామో. తర్వాత ఫస్ట్ అయితే పసుపు వేసుకున్నాను. పసుపు వేసుకున్న తర్వాత కొట్టిన ధనియాల పొడి, అలాగే జీలకర్ర పొడి, అలాగే గరం మసాలా, బిర్యానీ మసాలా లేకున్నా సరే కానీ గరం మసాలా మాత్రం ఖచ్చితంగా ఈ బిర్యానీలోకి, ఏ బిర్యానీలోకైనా మేమైతే కొట్టిన గరం మసాలా అయితే వేసుకుంటాము. చూడండి, ఇలా అయితే కొట్టిన గరం మసాలా కూడా మరి వేసుకొని ఇప్పుడు ఇందులో టేస్ట్కు తగ్గట్టు ఉప్పు కారం వేసుకొని వీటిని అయితే నీటుగా మరి కలుపుకుందాము. చూడండి, ఇలా మనం కొంచెం కారం వేసుకొని టేస్ట్కి తగ్గట్టు కారము వేసుకుంటే బిర్యానీ టేస్ట్ అయితే బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. తినేటప్పుడు నోటికి రుచిగా ఉంటుంది. మరి కొంచెం కారం తక్కువ వేసుకుంటే సప్పసప్పగా అయితే మాకు అనిపిస్తుంది. మేమైతే కొంచెం కారం అయితే ఎక్కువ వేసుకుంటున్నాము. చూడండి, ఇక తర్వాత లాస్ట్లో నిమ్మకాయ అయితే పిండేస్తున్నా. ఇలా ఇక విత్తనాలు పడకుండా చూసుకోవాలి. ఇలా విత్తనాలు పడకుండా ఉండాలంటే ఇలా జాలి గరిట మీద పిండుకుంటే విత్తనాలు అయితే అందులో పడాయి. మాకైతే ఒకటి రెండు పడేసినాయి, వాటిని అయితే తీసేద్దాము. ఏం కాదు కానీ తినేటప్పుడు మనము పంటి కింద తగిలితే చేదుగా అనిపిస్తుంది. ఇష్టంగా బిర్యానీ తింటుంటాం కదా, ఇక పంటి కింద తగిలే వరకు చేదు అనిపిస్తుంది. ఇక మొత్తం మీద అయితే ఇక మొత్తం నిమ్మకాయ పిండేసిన తర్వాత వీటిని అయితే నీట్గా శుభ్రంగా ఇలా మొత్తం కొంచెం ఆయిల్ పోసుకొని, ఇష్టం ఉంటే నెయ్యి వేసుకోవచ్చు. ఇక మేమైతే నెయ్యి లేదు కాబట్టి ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ వేసినాక మొత్తము కలుపుకున్న తర్వాత లాస్ట్లో ఒక పెరుగు ప్యాకెట్ అయితే ఇలా వేసి కూరగాయ ముక్కలు వేయించుకున్న ముక్కలన్నీ ఇలా కలుపుకున్న తర్వాత చూడండి, ఇలా అన్నము ఇలా ఉడికిపోయింది. పెద్ద మంట మీద ఉడికించి పెద్ద పలుకు వచ్చేంత వరకు ఉడికించుకొని 80% అయితే ఇలా ఉడికించుకున్నాము అన్నాన్ని. ఇలా అన్నం అయితే పొల్లు పొల్లు రావాలి, ఇలా వస్తేనే బిర్యానీ టేస్ట్ ఉంటుంది. అన్నం అయితే మొత్తము కూరగాయ ముక్కల మీద వేసేసి దానిపైన కొత్తిమీర, పుదీనా, అలాగే కొంచెం ఉల్లిగడ్డ, వేయించిన ఉల్లిగడ్డ పక్కకు పెట్టుకున్నాము. దాన్ని కూడా ఇలా మీద చల్లుకొని కొంచెం నూనె అయితే పోసుకుందాము. కొంచెం నూనె పోసుకుంటే అన్నం అనేది విడివిడిగా సూపర్గా వస్తుంది. ఈరోజు ఫస్ట్ టైం వెజ్ బిర్యానీ కానీ చాలా అంటే చాలా బాగా వచ్చింది, సూపర్గా వచ్చింది. చూడండి, తర్వాత లాస్ట్లో కొంచెం కలర్ అయితే ఫుడ్ కలర్ అయితే ఎల్లో కలర్ కొంచెం నీళ్ళల్లో వేసి, ఇదైతే ఎక్కువ వాడకూడదు కానీ అప్పుడప్పుడు అయితే ఇష్టం ఉన్నప్పుడు ఎందుకో కలర్ఫుల్గా ఉంటుందని అప్పుడప్పుడు అయితే వాడతాము. ఇక మొత్తం మీద అయితే కలర్ వేసేసి ఇక బిర్యానీ అయితే దమ్ బిర్యానీ అయితే చేసేద్దాము, వెజ్ బిర్యానీ. చూడండి, ఇలా నేనైతే ఇలా పీట అయితే పెట్టుకున్నాము. పెట్టుకున్న తర్వాత మంచిగా దమ్ అయిపోయింది వెజ్ బిర్యానీ. చూడండి, ఇప్పుడు చూద్దాం, ఇప్పుడు తినేందుకైతే వెజ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. అబ్బా, పలుకు పలుకు ఎంత బాగుంది.
అసలు ఇంత టేస్టీగా ఇంత ఫస్ట్ టైం అండి ఇలా రావడము. చూడండి టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఇప్పుడు దీన్ని అయితే టేస్ట్ చేద్దాము. ఇక చాలా అంటే చాలా బాగా వచ్చింది, ఎప్పుడెప్పుడు తినాలి అనిపించేలా ఉంది. మరి నెక్స్ట్ వీడియోలో మాత్రం ఇది టేస్ట్ ఎలా ఉందో మరి నెక్స్ట్ వీడియో అయితే చూసేద్దాము. చూడండి, మీకు ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మరి కామెంట్ పెట్టండి. మరి లాస్ట్లో నా వీడియో నచ్చినా నచ్చకపోయినా కామెంట్ పెట్టండి. మరి మీరు అలా చేస్తేనే నా వీడియో కొంచెం ముందుకు పోగలుగుతాను. మరి నాకైతే చిన్న ఆశ ఉంది. చూడండి, లాస్ట్లో గంట సింబల్ మాత్రం కొట్టండి, మరి నా ఛానల్ అయితే కొంచెం ముందుకు పోతుంది. ఇక టేస్టీ టేస్టీ వెజ్ బిర్యానీ అయితే తినేద్దాము. మరొక వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాము. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి.